Chandrababu ప్రస్తావన లేదు, అమరావతి గురించి ఆవేదన లేదు, రేవంత్ రెడ్డిని కీర్తించలేదు, జగన్మోహన్ రెడ్డిని తూర్పార పట్టలేదు, కేసీఆర్ను విమర్శించలేదు, నరేంద్ర మోదీని గొప్ప నాయకుడిగా అభిమానించారు, ఇందిరాగాంధీని ఐరన్ లేడీ అన్నారు. మొత్తంగా తెలుగు వాసనలు లేకుండా ఈ ఆదివారం కొత్త పలుకులో ఆంధ్రజ్యోతి ఎండి వేమూరి రాధాకృష్ణ ఒకసారి జాతీయవాది అయిపోయారు. శత్రు దేశాన్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు. ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని, మావోయిస్టుల విధానాన్ని, ఎల్టీఈ ప్రభాకరన్ చేసిన ఆత్మాహుతి పద్ధతిని, ఖలిస్తాన్ వేర్పాటువాదాన్ని రాధాకృష్ణ ఏకిపారేశారు. తన జర్నలిజంలో ఉండే బ్యూటీ చంద్రబాబు ప్రస్తావన లేకుంటే, జగన్మోహన్ రెడ్డిని విమర్శించాలనే అవసరం లేకుంటే రాధాకృష్ణ రెచ్చిపోతారు. తన పెన్ పవర్తో అద్భుతంగా రాస్తారు. ఒకే టెంపోలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు దుమ్ము రేపి వదిలిపెడతారు. కానీ ఎప్పుడైతే పసుపు రంగు కనబడితే బ్రేక్ తీసుకుంటారు. ఒక్కసారిగా పసుపు కార్యకర్త అవతారం ఎత్తుతారు. అదే అతని పనిలో ఉండే పెద్ద మైనస్. అఫ్కోర్స్ వ్యక్తిగతంగా అతనికి ప్లస్ కూడా. బంగ్లాదేశ్ ఏర్పాటు, దానికంటే ముందు పాకిస్తాన్ దేశంలో చేసిన యుద్ధం, చైనాతో చేసిన యుద్ధం వల్ల ఓడిపోయిన తీరు, ఒకప్పుడు మన దేశ ఆర్థిక పరిస్థితి, ఇప్పుడు ఎదిగిన విధానం అన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి ఏకరువు పెట్టుకుంటూ రాధాకృష్ణ వచ్చారు. ఉగ్రవాదులు స్వర్గం కోసం పాకులాడతారని, దానికోసం హింసకు తెగబడతారని, హింసకు పాల్పడితే స్వర్గం లభిస్తుందని ఏ మత గ్రంథం చెప్పిందని రాధాకృష్ణ ప్రశ్నించారు. పుణ్యకార్యాలు చేస్తేనే స్వర్గం ప్రాప్తిస్తుందని హితబోధ పలికారు. ఎక్కడో ఉన్న స్వర్గం కోసం ఉగ్రవాదులు ఇలాంటి దుర్మార్గాలకు పాల్పడడం దారుణమని రాధాకృష్ణ లెక్చర్ ఇచ్చారు. ఉగ్రవాదులు తమ తీరు మార్చుకోవాలని హితబోధ పలికారు. పాకిస్తాన్ భారత్ కనుక కలిసిపోతే ప్రపంచ ఆర్థిక శక్తిగా ఎదుగుతాయని వ్యాఖ్యానించారు. ఈ లెవెల్లో చెప్పిన రాధాకృష్ణ కరోనా సమయంలో తన సంస్థలో పనిచేసిన ఉద్యోగులను తొలగించి పాపం ఎందుకు మూటగట్టుకున్నారో, అంతంత మాత్రం వేతనాలు ఉన్న ఉద్యోగులను తొలగించి పాపాత్ముడు ఎందుకయ్యారు? నాటి కరోనా పీడ దినాలలో ఉద్యోగులకు ఇచ్చిందే సగం వేతనం కదా. కొద్ది రోజులు ఉద్యోగులను అలానే ఉంచుకుంటే వారికి కూడా పెద్దగా ఇబ్బంది ఉండేది కాదు కదా. మరి ఉద్యోగులను తొలగించి పాపాలను మూటకట్టుకున్న రాధాకృష్ణ ఇప్పుడు ఉగ్రవాదులకు పుణ్యాత్ములుగా మారమని క్లాస్ పీకడం ఏంటి? ఏంటో చెప్పడానికే నీతులు ఉంటాయి కాబోలు, వాటిని ఆచరించాలంటే ఎవరికైనా కష్టమే.